మీరెవ్వారయ్యా ఊరికి పోయే వారెవ్వారయ్యా, మీరెవ్వారయ్యా ఈ దారిలో ఒంటరిగా అరణ్య పడవిలో దూసుకపోతుండ్రు మీరెవ్వారయ్యా. జై శ్రీరామ్. మనకు స్వరపేటిక చిన్నది, పాడాలని తపన పెద్దది. కానీ ఏం చేద్దాం, ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం పురుష లక్షణం. మనము మీకు అందరికి చెప్పిన విధంగానే చాలా చాలా వీడియోలు చేయాలి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. చాలామంది మహానుభావులను కలిసేది ఉంది, వారితో మాట్లాడించాలని ఉంది. ఇవన్నీ నేను చేయాలంటే మీరు చేయవలసిందల్లా పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. కొత్త వీడియో చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా నా వీడియోలు అనేక గ్రూప్లో నేను పెడుతున్నాను, అన్ని పెట్టలేను, కొన్ని పెడతాను కనుక మిగతా వీడియోలు కూడా మీకు రావాలంటే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. ప్రస్తుతం అయితే మా ఊరి మహానుభావులను నేను పరిచయం చేస్తున్నాను. తరువాత నా చుట్టుపక్కల గ్రామాల్లో మంచి మంచి వాళ్ళు ఎవరున్నారో కూడా తెలుసుకొని వారిని కూడా నేను వారి పేరు కూడా మరి మన యూట్యూబ్ ద్వారా సమాజానికి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరి విశ్వబ్రాహ్మణ కుటుంబం నుంచి మొదటగా విష్ణుమూర్తిచారి గారిని తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగి అనేక కష్టాలను అనుభవించి పైకొచ్చిండు విష్ణుమూర్తిచారి గారు కూడా. అదేవిధంగా రెండో వ్యక్తి అవసరం రమేష్ చారి గారిని కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా నిరుపేద కుటుంబంలో, అంటే నాకు తెలిసినంత వరకు నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగి వారి సొంత భగవంతుని అనుగ్రహంతో వారు కూడా కొంచెము మధ్యతరగతి కుటుంబమే, వారు కూడా ఉన్నతంగా ఎంతో అంతో దాన ధర్మ కార్యక్రమాలకు ఖర్చు పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు మూడో వ్యక్తి ఎవరబ్బా? ఇక మీకు వచ్చింది అగ్ని పరీక్ష, మీకు వచ్చింది కష్టం ఇదే. అందుకే గెస్ చేయండి, మన ఊరు మన చరిత్ర తెలుసుకుందాం. మన పక్కన ఎంతోమంది కష్టపడుతున్నారు, మన పక్కన సమాజం మేలు చేయాలని ఎంతోమంది తపన పడుతున్నారు, వాళ్ళని మనం తెలుసుకోవట్లేదు. మంచి వాడిని గురించి తెలుసుకుందాం, చెడు వాని గురించి మనకు అవసరం లేదు. చెడు వాని గురించి చెప్పవా ఏడుకొండలు ఉన్నారు. నా అవసరం చెడ్డవాని గురించి సమాజానికి అంత కీడు 100% కీడు చేస్తున్నప్పుడు నేను ఆ చెడ్డవాడిని కూడా ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చెడ్డవాళ్ళ జోలికి పోదలుచుకోలే, ఎందుకంటే వాళ్ళు కూడా మంచిని మాత్రమే స్వీకరిస్తాను. ఈ మూడో వ్యక్తి ఎవరై ఉంటారో గెస్ చేయండి. మూడో వ్యక్తి వచ్చేసి ఎవరై ఉంటారు అంటే ఇంకా అత్యంత నిరుపేద కుటుంబం, అంటే గతములో ఉన్నత కుటుంబం అయినప్పటికీ నేను చూసినప్పటి నుంచి అత్యంత నిరుపేద కుటుంబంలో పుట్టి ధర్మం కోసం అనుక్షణం కఠోర, ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని పదాలు ఉపయోగించవలసి వస్తుంది. కొంతమంది సాదాసీదాగా ఏదో చేస్తున్నాం అనుకుంటారు, కొంతమంది ఏదో చేస్తున్నాములే అనుకుంటారు, కొంతమంది చెయ్యాలి అనుకుంటారు, కొంతమంది చెయ్యడమే కాదు చేయించాలి, ధర్మాన్ని సంరక్షించాలి, ధర్మం కోసం ఎంతకైనా సొంత బంధువులైనా సొంత స్నేహితులైనా ధర్మం విషయంలో పక్కకు పెట్టేస్తాడు.
చివరకు ప్రాణ స్నేహితుడైన అంటే నీవెంత విలువిస్తావో నీకు నాకెంత దూరమో నాకు నీకు అంతే దూరము అనే మనసత్వం కలిగిన వ్యక్తి యువకుడు ఈ మధ్య కాలంలో అకస్మాత్తుగా దూసుకొచ్చి, నాకు కూడా తెలియదు ఆ యువకుడు అకస్మాత్తుగా చిరందన గ్రామంలో అనేక అనేక సంచలనాలకు మారుపేరు నిలిచి ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలుస్తూ ప్యూర్ నిరుపేద రోజు కూలి చేసుకొని బతుకుతున్న కుటుంబంలో పుట్టి మరి ఆ భగవంతుని అనుగ్రహంతో చిన్ననాటి నుంచే ధర్మో రక్షితో రక్షితః అనే వృక్ష బీజాలను తన లోపట నింపుకొని మరి నాటి నుంచి నేటి వరకు, నాటి నుంచి నేటి వరకు ధర్మం కోసం ఎక్కడ తగ్గేదే లేదు, తగ్గేదే లేదని మరి దూసుకుపోతున్న నవ యువకుడు ఎవరో కింద కామెంట్ పెట్టండి. దక్షిణామూర్తి భారతమ్మ మరి పుణ్య దంపతుల ఏకైక పుత్రుడు ఉదయచారి గారు. ఎందరియో హృదయాలను కఠినంగా మాట్లాడి కలిచివేసే తత్వం కలిగిన వాడు. అంటే ధర్మం విషయంలో అతడు ఎంతటి వాడైనా కఠోరంగా నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. ధర్మ సంరక్షణ విషయంలో ఎంతోమంది హిందువుల హృదయాలను దోచుకున్న ఉదయాచారి. అందుకే పేరులోనే హృదయం ఉంది. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, తన చుట్టూనే తిరుగుతున్నది. అతని హృదయం అంతా కూడా ధర్మం పట్లనే తిరుగుతూ ఉంటుంది. అరే నాకు తెలియదబ్బా, మన ఊరు గురించి మనకు తెలియదు, మన ఊరు గొప్పతనం మనకు తెలియదు, ఇది సహజ లక్షణము. తెలుసుకునే ప్రయత్నము చెయ్యము, ఒకవేళ తెలిసినా గిట్టనట్టు ఊకుంటాం. ఈ ఉదయచారి గారు భాగ్యనగరంలో అనేక రకాల అమూల్యమైన సమయాన్ని వేచించి అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ధర్మ సంరక్షణ విషయంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి ఈరోజు హిందువులలో అంటే హిందుత్వ సంఘాలలో, హిందూ మహానుభావులలో ఉదయచారి గారు అంటే టక్కున గుర్తుకొచ్చే స్థానము. మరి వారు అనేక హిందుత్వ లీడర్లలో, అనేక మంది హిందుత్వ సంస్థలలో తన పేరు ఉదయచారి వాళ్ళ ఊరు మాది ఉదయ్ అంటే టక్కున గుర్తుపడే స్థాయికి ఎదిగిపోయాడు. అది మనం ఎవరం గుర్తించలే. నాకు చాలామంది ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు నేను అక్కడ ధర్మ కార్యక్రమాలకు వెళ్తే కూడా ఫలానా ఎవరైనా వక్తలు మాట్లాడడానికి వచ్చినప్పుడు చెప్తుంటారు, ఈ అబ్బాయి ఉదయ్ వాళ్ళ ఊరికి వెళ్ళి వచ్చాడు, ఈ అబ్బాయి ఊరు ఉదయ్ వాళ్ళ ఊరు. అందుకే నేను చెప్తున్నాను, ఇయాల నేను అకస్మాత్తుగా వీళ్ళు ఎందుకు చేస్తున్నానంటే, మన వాళ్ళు, మన ఊరు వాళ్ళు వివిధ గ్రామాలు పేరు ప్రఖ్యాతులు గాంచారు. అందుకనే నేను ఈరోజు ఉదయ్ చారిని మూడు వయసు పరంగా తీసుకుంటే మూడో వ్యక్తిగా తీసుకోవాలి. అంటే ముందు వరుసలోనే తీసుకోవాలి. కానీ వయసు పరంగా తీసుకొని ఇంకా మహానుభావులు కూడా ఉన్నారు కనుక అట్లా తీసుకుంటూ వచ్చాను. ఇక భాగ్యనగరంలో తన పేరు చెబితే టక్కున గుర్తుపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. అంటే ఉంటే ఉండొచ్చు, ఎక్కువ శాతం. మరి వారు ఈ మధ్య కాలంలోనే అసలే వివాహమే చేసుకోవద్దనుకున్న వ్యక్తి వద్దే అనుకున్నాడు. బ్రహ్మచారిగా ఉండిపోవాలని, ధర్మం కోసం పనిచేయాలని. విషయాలు ఎవరికి తెలియవు, నాకు తెలుసు. అతను చెప్పలే, చాలామంది కూడా చెప్పారు. ధర్మం కోసం పూర్తిగా పనిచేయాలనుకున్న వ్యక్తి చివరి నిమిషంలో మరి నా ధర్మ సంరక్షణకు నేను కూడా ఛత్రపతి శివాజీ లాంటి కొడుకులను కనాలి, రాణి రుద్రమదేవి లాంటి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి బిడ్డలను కనాలని కంకణం కట్టుకొని ఈ మధ్య కాలంలోనే వివాహం చేసుకొని అందరిలాగా స్వేచ్ఛగా తిరగకుండా, అందరిలాగా జీవితాన్ని వృధా చేయకుండా, ప్రతి నిమిషాన్ని ఒడిసి పట్టుకొని ముందంజలో ధర్మ సంరక్షణలో తన జీవితాన్ని సంరక్షించుకుంటూ, తన కుటుంబానికి, తన ధర్మపత్నికి అందరికీ కూడా ఆ సమయాన్ని వినియోగిస్తూ మరి ఈరోజు సమాజంలో తనదైన ముద్ర వేసుకుంటున్న వ్యక్తి ఉదయచారి గారు. ఇక ఎక్కువ కూడా చెప్పలేను, ఎందుకంటే చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. సందర్భం వచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను. మరి ఉదయచారి గారికి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉదయచారి గారు నన్ను కూడా నా పైన కూడా కర్ణ కఠోరంగా మాట్లాడుతుంటాడు. అన్న భాష ఇలా ఉండాలి, అన్న లాంగ్వేజ్ ఇలా ఉండాలి అని నాకు అనేక మార్పులు సూచనలు చేస్తూ నా అభివృద్ధిలో నా యూట్యూబ్ వీడియోలలో సూచనలు ఇస్తూ నీ వెన్ను వెంటే నేను ఉన్నానంటూ ప్రోత్సహిస్తూ ధర్మ విషయంలో ఏమాత్రం నువ్వు తగ్గేది లేదు, నేను తగ్గేది లేదంటూ నన్ను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తుల్లో నవయువకుడు, నాకన్నా చిన్నవాడు. మరి ఈరోజు నేను ఈరోజు ఉదయచారి గురించి మాట్లాడి యూట్యూబ్లో పెట్టే స్థాయికి తనంతకు తాను ఎదిగిన వ్యక్తి. మరొకసారి దక్షిణామూర్తి గారి మరి భారతమ్మ పుణ్య దంపతులకు పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ధర్మ సంరక్షణ కోసం ఇంత చక్కటి కుమారుణ్ణి ఈ సమాజానికి అందించిన మీకు పరి పరి విధాలుగా నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై సనాతన ధర్మ, జై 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 జవాన్, జై కిసాన్, జై విశ్వకర్మ. కింద మీ అమూల్యమైన వాక్యలు మాత్రం ఏమాత్రం మిస్ కావద్దు. మిస్ అయిందనుకో, స్పందించని వాడు దున్నపోతై పుట్టునుగాక. నేను చెప్పలేదు, మా తెలుగు పండితుడు. అంటే మనకు స్పందించే గుణం ఉండాలని దీని అర్థము. ఎవరు నేను దున్నపోతులు అనట్లేదు. దయచేసి ఇది ఒక వర్డ్ అలా మన్నించాలి. జై శ్రీరామ్. మీరు తప్పక వాక్యాలు పెడతారని నాకు తెలుసు. ఇక్కడ నుంచి పెడతారని తెలుసు. నన్ను ముందుకు తోస్తారని కూడా తెలుసు. జై శ్రీరామ్.